బాగుంది, బాగుంది.
ఆదిమూల విగ్రహ వినోదిని వారు
అటు వచ్చేస్తున్నాయి, ఇదే బాగుంది. అటు పక్క వెళ్దాం.
సాధు లక్షణ యోగి దామిని బారో బారో
కార్నర్కి వెళ్ళిపో. కార్నర్కి వెళ్తే ఈ రెండు లైట్లు పడతాయి, పెద్ద పడవు. ఈ లైటింగ్ నీకు బాగా వస్తుంది ఫోకస్.
లక్ష్మీకాంత బారో శుభలక్షణవంత బారో గోవింద.
లక్షణవంత
రాధికా కృష్ణ నిన్న వేడికొందే బారో
ಕೃಷ್ಣ ನಿನ್ನ ಬೇಡಿಕೊಂಬೆ
రూఢమాన నారే సర్వ రూఢమాన నారే సర్వ రూఢి గుడియ బారో బారో రూఢమాత నారే
ಸರ್ವ ರೂಢಿ ಗುಡಿಯ ಮಾರೋ ಬಾರೋ.
లక్ష్మీకాంత బారో శుభలక్షణవంత బారో గోవింద.
ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ, ಶುಭ ಲಕ್ಷಣವಂತ ಬಾರೋ.
ನಿನ್ನ ಪಾದಂಗಾಲ ನಾನು ಮನಸ್ಸು ಕೊರವೆ ಬಾರೋ.
ನಿನ್ನ ಪಾದಂಗಳ ನಾನು ಮನಸ್ಸಿ ಕೊರವೇ ಬಾರೋ.
ಪನ್ನಗ ಶಯನ ಪುರಂಧಾರ ವಿಠಲ ಬಾರೋ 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 ಶುಭಲಕ್ಷಣವಂತ ಬಾರೋ ಗೋವಿಂದ ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ ಶುಭಲಕ್ಷಣವಂತ ಬಾರೋ ಶುಭಲಕ್ಷಣವಂತ ಬಾರೋ.
హరే శ్రీనివాస,
హరే శ్రీనివాస.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అన్నపూర్ణాదేవి సమేత శ్రీ అమృతలింగేశ్వర స్వామికి జై.
ఏయ్.
కలియుగానికి సంకీర్తన చేయటం వల్ల ఐశ్వర్యాన్ని ముక్తి వస్తుంది. నాట్యం చేయటం వల్ల ఆరోగ్యము, ఆయుష్ పెరుగుతుంది. మరి మంగళవాద్యాలు వాయించడం వల్ల ప్రతి ఇల్లు, ప్రతి గ్రామము పిల్లా పాపలతో, పాడి పంటలతో విరజిల్లుతాయి. ఈ మూడు గుణములు కలిగిన దాన్ని శ్రవణం, కీర్తనం, నాట్యం. శ్రవణం అంటే మీరు వింటున్నారు, కీర్తనం అంటే మేము పాడుతున్నాము, నాట్యం మా చిన్నారులు చేస్తున్నారు. మనకు పాద దర్శనం కూడా ఒక మోక్ష మార్గమే. భగవంతుణ్ణి పాదదర్శనం కోరారు మానవులు. ఆ పాదదర్శనం ఇవ్వటానికి పండరీపురంలో పాండురంగంగా అవతరించాడు ఆ నారాయణమూర్తి. పతి కోటి నిభకాయు.